ఉత్తరాఫ్రికా దేశం సూడాన్లో ఆర్మీకి పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ కు మధ్య రెండేళ్లుగా జరుగుతున్న అంతర్యుద్ధంలో 29,000కు పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కరువు పరిస్థితులు, దాడుల భయంతో కోటి 30 లక్షలకు పైగా దేశాన్ని విడిచి పారిపోయారు. సూడాన్లో సగం మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. తినడానికి తిండి లేక పలువురు గడ్డి, ఆకులు తిని బతుకుతున్నారు. రానున్న రోజుల్లో సూడాన్లో పరిస్థితి మరింత దిగజారవచ్చని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. ప్రపంచంలోనే అత్యంత దారుణమైన మానవతా సంక్షోభంగా సూడాన్ పరిస్థితిని అభివర్ణించింది.
సూడాన్లో 2023 ఏప్రిల్ 15న army chief Abdel Fattah al Burhan, rapid support forces RSF commander Mohammed Hamdan కు మధ్య చెలరేగిన ఘర్షణ వేలాది మందిని బలిగొంది. ఆర్మీ, ఆర్ఎస్ఎఫ్ మధ్య దాడులతో ఇప్పటి వరకు 29,600 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కరవు పరిస్థితులు, దాడుల భయంతో కోటి 30 లక్షల మందికి పైగా ప్రజలు సూడాన్ను వదిలి వెళ్లినట్లు ఐక్యరాజ్య సమితి గణాంకాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచంలోనే అత్యంత దారుణమైన మానవతా సంక్షోభంగా దీన్ని ఐరాస అభివర్ణించింది. గత నెలలో సూడాన్ సైన్యం పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ నుంచి రాజధాని ఖార్టూమ్ను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ పరిణామంతో దాదాపు 4 లక్షల మంది ప్రజలు తమ స్వస్థలాలకు తిరిగి రాగలిగారు. అయితే చాలా ఇళ్లు ధ్వంసమయ్యాయి, దోపిడీకి గురయ్యాయి. సైన్యం సాధించిన విజయం యుద్ధాన్ని మరో కొత్త దశలోకి మాత్రమే నడిపించిందని, అది చివరికి సూడాన్ విభజనకు దారితీయవచ్చని నిపుణులు భావిస్తున్నారు. సూడాన్లోని ఉత్తర, తూర్పు, మధ్య ప్రాంతాల్లో ఎక్కువ భాగం సైన్యమాధీనంలో ఉంది. డార్ఫర్, కోర్డోఫాన్ సహా పశ్చిమ, దక్షిణ సూడాన్లోని విస్తారమైన ప్రాంతాలను ఆర్ఎస్ఎఫ్ ఆక్రమించుకుంది. గతవారం పశ్చిమ డార్ఫర్ ప్రాంతంలోని జామ్జామ్, అబూ షౌక్ శిబిరాలపై ఆర్ఎస్ఎఫ్ జరిపిన దాడుల్లో 300 మంది మరణించారు. వీరిలో పలువురు సహాయ సిబ్బంది కూడా ఉన్నారు. ఈ దాడులను UN secretary general Antonio Guterres తీవ్రంగా ఖండించారు. సూడాన్లో శత్రుత్వాన్ని వెంటనే ముగించాలని, పౌరులకు, మానవతా సిబ్బందికి రక్షణ కల్పించాలని పిలుపునిచ్చారు. ఘర్షణల నేపథ్యంలో ఇళ్లను వీడిన దాదాపు 7 లక్షల మంది సూడాన్ ప్రజలు జామ్జామ్, అబూ షౌక్ శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. తాజా దాడులతో 16,000 మంది పౌరులు జామ్జామ్ శిబిరాన్ని వీడినట్లు తెలుస్తోంది. మరోవైపు దాడుల తీవ్రతతో మానవతా సాయం అందడం లేదు. ప్రపంచ ఆహార కార్యక్రమం WFP వివరాల ప్రకారం సూడాన్లో 10 ప్రాంతాల్లో కరవు నెలకొంది. మరో 17 ప్రాంతాల్లో కరవు పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కరవు కారణంగా సూడాన్లోని 5 కోట్ల మంది ప్రజల్లో సగం మంది ఆకలితో అలమటిస్తున్నారు. WFP ప్రకారం వీరిలో 6.3 లక్షల మంది విపత్కర ఆకలిని ఎదుర్కొంటున్నారు. దాదాపు 36 లక్షల మంది పిల్లలు తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. తినడానికి తిండి లేక పలువురు గడ్డి, ఆకులు తిని బతుకుతున్నట్టు తెలుస్తోంది. రెండేళ్ల క్రితం రాజధాని ఖార్టూంలో మొదలైన దాడులు ఆ దేశంలోని వివిధ ప్రాంతాలకు వ్యాపించాయి. సైనిక అధిపతి general Abdel Fattah Burhan, RSF commander Mohamed Hamdan మధ్య నెలల తరబడి ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ప్రజాస్వామ్యం, పౌరపాలన కోసం జరిగిన సూడాన్ ఉద్యమాన్ని అణిచివేయడంలో ఈ ఇద్దరు ఒకప్పుడు మిత్రులుగా ఉన్నారు. కానీ అధికారం కోసం ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారు. ఈ ఘర్షణలతో రాజధాని ఖార్టూంలోని చాలా ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. దాదాపు 1,30,00,000 మంది ఇళ్లను విడిచి పారిపోగా వారిలో 40 లక్షల మంది పొరుగు దేశాలకు వలస వెళ్లారు. ఈ రెండు గ్రూపులు చాలా దారుణాలకు పాల్పడ్డాయని ఆరోపణలున్నాయి. RSF దళాలు డార్ఫర్లోని గ్రామాలపై దాడి చేయడం, పౌరులను సామూహికంగా చంపడం, మహిళలపై అత్యాచారాలు వంటి ఘోరాలకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఒకవైపు కరవుకు తోడు ఈ రెండేళ్లలో సూడాన్లో కలరా, మలేరియా, డెంగ్యూ కారణంగా సుమారు 100 మంది మరణించారు. 2,700 మంది అనారోగ్యం పాలయ్యారు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం UNDP ప్రకారం సూడాన్ జీడీపీలో 40% తగ్గుదలతో ఆర్థిక వ్యవస్థ క్షీణించింది. ఉపాధి సగానికి తగ్గిందని, దాదాపు 20% పట్టణ కుటుంబాలకు ఆదాయం లేదని నివేదించింది. అదే సమయంలో యుఎన్ ఏజెన్సీలు, సహాయ బృందాలు అమెరికా సహా ప్రధాన దాతల నుంచి నిధుల కోతలను ఎదుర్కొంటున్నాయి. ఈ ఏడాది సూడాన్లో మానవతా సహాయం కోసం అవసరమైన $4.2 బిలియన్ మార్చి నాటికి 6.3% మాత్రమే అందిందని సూడాన్లోని యుఎన్ మానవతా విభాగం తెలిపింది.